మీ ఫ్యామిలీ స్టార్, మీ కుటుంబంలో మీ ఫ్యామిలీ స్టార్, టీంలో ఫ్యామిలీ స్టార్ అంటే ఎవరు సార్? కేవలం అంటే మీ పర్సనల్ కుటుంబాల్లో కాకుండా మీరు ఒక టీమ్గా వర్క్ చేశారు ఈ వన్ ట్వంటీ డేస్, మీ ఫ్యామిలీలో ఫ్యామిలీ స్టార్ అంటే ఎవరు చెప్తారు మీ అందరిలో,
ఈ సినిమాలోనా?
మీ టీంలో?
ఈ మూవీకి సంబంధించిన దాంట్లో ఫ్యామిలీ స్టార్ ఎవరని చెప్పాలి అంటున్నారా? మా మా మధ్యలో మాకే పెట్టేస్తున్నా పెట్టాను.
ఇప్పుడు ఇప్పుడు
అందరం ఫ్యామిలీ స్టార్సే కదా. ఇప్పుడు మా లైఫ్లో ఏం జరిగినా నేను అందరిది చెప్పాం కదా.
అంటే ఒక త్యాగాలు చేయటం కానీ, ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోవటం కానీ, సో ఈ సినిమా
హలో
డెఫినెట్లీ నే నా నేను చెప్తా, బుజ్జి ఇప్పటిదాకా పనులల్లో ఉన్నాడంటే బుజ్జి ఫ్యామిలీ స్టారు.
విషయం.
కాకపోతే నాకు ధైర్యం కావాలంటే రాజుగారు ఫ్యామిలీ స్టార్. ఏదన్నా అయితలేదు రాజుగారు ఇది కావాలి, రాజుగారు ఈ పని ఇప్పటికి అయిపోవాలి, లేకపోతే మనకు కుదరదు. ఏదైనా సినిమా స్టార్ట్ చేయడం నుంచి ఇప్పటివరకు ధైర్యం, ధైర్యానికి రాజుగారు. క్రియేటివిటీ, కంటెంట్, డైలాగు అంటే బుజ్జి నాకు సీన్లు చెప్తుంటే అసలు ఇట్లా ఎవడు ఆలోచిస్తాడు అనిపిస్తుంది. ఎంత విచి ఎంత విచిత్రమైన క్యారెక్టర్ ఉండాలి ఇలాంటి రియాక్షన్లు ఉండడానికి, ఇలాంటి సీన్లు రాయడానికి. నేనైతే లైఫ్లో ఊహించలేను కొన్ని రియాక్షన్లు నా క్యారెక్టర్లతో అని చెప్పి, నా క్యారెక్టర్ అయినా హిందూ క్యారెక్టర్ అయినా చేసేది. అసలు ఎంత యునీక్ రైటర్ అంటే బుజ్జి. That's why we enjoy Geetha గోవిందంలో scenes అయినా అంత ఎంజాయ్ చేస్తారు. And he's putting his heart and soul into the film. So these are our family stars. మేము
రాజుగారు
అండ్ వీళ్ళిద్దరితో పాటు సినిమాలో is a special బామ్మ క్యారెక్టర్.
మేమంతా.
సో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులో ఏదైతే బామ్మ ఉందో, శతమానం భవతిలో నానమ్మ క్యారెక్టర్ ఉందో, మళ్ళీ ఈ సినిమాలో హీరోకి బామ్మకు అంత ఎక్స్ట్రాడినరీ కెమిస్ట్రీ ఉంటుంది. రేపు స్క్రీన్ మీద చూసేటప్పుడు అందరం కనెక్ట్ అవుతాం. మన అమ్మమ్మ నానమ్మతో మనం జర్నీ చేసింది అవన్నీ కనెక్ట్ అవుతారు.
రాజుగారు రాజుగారు ఇప్పుడు మీ సినిమాలు చూస్తే, ఇప్పుడు మ్, బొమ్మరిల్లు చూస్తే it is a communication gap between father and the son, that is the base, ఒక థ్రెడ్ నడిచిందండి.
బ్యూటిఫుల్ కెమిస్ట్రీ వాళ్ళది.
అలాగే శతమానం భవతి చూస్తే పేరెంట్స్ని అది నెగ్లెక్ట్ చేసినటువంటి ఒక ఒక థ్రెడ్ నడిచింది. ఇద్దరు బ్రదర్స్ బాండేషన్ మీద సీతమ్మ వాకిట్లో నడిచింది. ఆ విధంగా ఇందులో ఉండేటువంటి మెయిన్ థ్రెడ్ ఏంటి? ఈ అవి రెండు అవన్నీ కూడా ఆయా పర్టికులర్ జోనర్స్లో ఆ పర్టికులర్ థ్రెడ్స్లో బెంచ్ మార్క్ క్రియేట్ చేసింది. ఇది ఏ జోనర్లో ఏ ఇదిలో బెంచ్ మార్క్ క్రియేట్ చేస్తుంది, ఏ రిలేషన్ డామినేటింగ్ ఫ్యాక్టర్ అవుతుందంటే చెప్తారు.
అంటే ఇది యా ఇందాక నేను చెప్పాను కదా ప్రభు గారు, మనం మిడిల్ క్లాస్ లైఫ్లో ఉన్నప్పుడు మన కుటుంబ విషయం కానీ మన కుటుంబంలో జరిగేది కానీ ఏది బయటకు వెళ్తే మనకు నచ్చదు.
మనందరికీ. అమ్మో ఏదైనా గొడవ చేసుకుంటుంటే కూడా పక్కోడికి వినిపిస్తుందేమో, పక్కింట్లో వింటారేమో అని గొడవని కూడా హార్ష్గా ఉంటుంది, కానీ లోవర్లో చేస్తాం. అదే లోవర్ దాంట్లోకి వెళ్తే ఆడు రోడ్డు మీద పడి కొట్టుకుంటాడు కదా. సో అట్లా తన ఫ్యామిలీనికి ఎవరన్నా టచ్ చేస్తే, ఇందాక నేను చెప్పాను కదా, ఎక్కడి వరకు వెళ్తాడు, is extreme. So దాంట్లో జరిగే కోఇన్సిడెంట్స్, సిచ్యువేషన్స్ నుంచే ఇది జరిగే డ్రామా.
విజయ్ గారు.
సే
విజయ్ ఒక డౌట్, విజయ్ విజయ్ ఒక డౌట్. ఇందాక ఆయన డబ్బులు పంపించమని అడిగాను కదా, డబ్బులు టైట్గా ఉంది అని చెప్పేసి.
అవును.
అసలు విజయ్ అప్పటికే పెద్ద సినిమాలు చేసి పెద్ద స్టార్ అయ్యాడు, అంత ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏమొచ్చింది విజయ్ ఆయన డబ్బులు పంపించమని అడగాల్సినంత?
కాదు, మీరందరూ
Your that time your a star కదా, big star.
I'm star. కాకపోతే ఇప్పుడు నేను జెన్యున్లీ డబ్బులు చూడడం ఈ లాస్ట్ ఆల్మోస్ట్ ఖుషి నుంచే చూడడం మొదలుపెట్టా. దాని ముందు ఎట్లుంటుంది అంటే when when you're an outsider డబ్బుల గురించి మర్చిపోవాలి ఫస్ట్. మన స్థాయి ఒకటి సిమెంట్ చేసుకోవాలి, మన పర్ఫార్మెన్స్, మన మన సినిమాలు ఇనిషియలీ వర్క్ మాట్లాడాలి. సో బయట నేను చాలా చూస్తుంటా ముచ్చట, వీడికి సినిమాకి ఇంత వచ్చింది. నేను పీనట్స్ తీసుకునేవాడిని మొన్న ఖుషి వరకు. ఇప్పుడు ఖుషి నుంచి ఇంక అయిపోయిందిరా, ఇప్పటి నుంచి I'm taking my market price అని స్టార్ట్ చేసిన. Till then I was taking very little. And then Covid the and నేను ఒక్క సినిమాయే చేసేవాడిని, one movie at a time. అప్పటికి కోవిడ్లో సినిమాలు అయిపోవడం వల్ల తర్వాత ఆ టైంలో ఇంకెన్ని రోజులు, ఓ టూ మంత్స్లో స్టార్ట్ అయిపోతుంది అని తెలిస్తే మేనేజ్ చేసేవాడిని. అది టూ మంత్స్ అవుతుందా, సిక్స్ మంత్స్ అవుతుందా, వన్ ఇయర్ అవుతుందా తెలియదు. ఖర్చుల తర్వాత అప్పటికి స్టాఫ్ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి, చాలామంది మన టీం హ్యూజ్ ఉంటారు స్టాఫ్. సో అండ్ నేను పది పనులు చేస్తుంటా, క్లోదింగ్ లైన్ అని ఇదని అదని ఎప్పుడు పది పనులు పెట్టుకుంటా, వాళ్ళందరికీ సో జీతాలు వెళ్ళాలి. సో దానివల్ల
So what is your market price no? ఇప్పుడు మార్కెట్ ప్రైస్ తీసుకుంటున్నావు కదా,
కంఫర్టబుల్ మార్కెట్ ప్రైస్ కం
ఎవరికి?
విజయ్ గారు.
ఎవరికి?
మీ మీ మీ
అంటే
దిల్ రాజు గారికా
లెక్క.
నేను చెప్తా, నువ్వు చెప్పు, నేను చెప్తా.
విజయ్కా?
ప్రొడ్యూసర్కు డబ్బు మిగిలి మిగులుతుంది ఈ సినిమాలు అన్నప్పుడు, సార్ నాకు ఇంత ఇవ్వండి, మీరు ఇంత తీసుకోండి, మీరు కూడా హ్యాపీగా ఉండాలన్నప్పుడు అదే మార్కెట్ ప్రైస్ని ఫిక్స్ చేస్తుంది. ప్రొడ్యూసర్ గురించి కూడా ఆలోచిస్తున్నాడు కాబట్టి ఈరోజు నేను ఈ సినిమా ఇంకా ఫర్దర్గా రెండు సినిమాలు చేయబోతున్నా.